Hey guys, Raju Yadav movie. ఈ మూవీ రివ్యూ నేను నిన్న పెట్టాలి, బట్ కొన్ని రీజన్స్ వల్ల నేనైతే సినిమా చూడలేకపోయినాను. ఎందుకంటే పబ్లిక్ ఎవరు లేరని చెప్పేసి షో అయితే క్యాన్సిల్ చేశారు. సో నిన్నటి నుంచి నేను ట్రై చేస్తే నాకు దొరకలేదు. సో నేను ఫైనల్గా ఈరోజు ప పైరసీ చూడాల్సి వచ్చింది. సో తప్పుగా అనుకోద్దండి, మీకు చెప్పాలి కాబట్టి దానికోసం నేను చూడాల్సి వచ్చింది. సో మూవీ వచ్చేసి సింగిల్గా చెప్పేస్తానండి మీకు. ఈ స్టోరీ లైన్ ఆల్రెడీ మీకు తెలుసు. తనకు క్రికెట్ ఆడుతుంటే ఒక యాక్సిడెంట్ అవుతుంది, దానివల్ల తను ట్వంటీ ఫోర్ అవర్స్ నవ్వుతూనే ఉంటాడు. సో ఈ సినిమా స్టోరీ అండ్ టోటల్గా స్టోరీ ఎలా ఉంటుందంటే మనకు ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ చూస్తే ఈ సినిమా అర్థమవుతుంది. అది ఎందుకు చెప్పానో మీరు ఒకవేళ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ సినిమాలో ప్లస్ పాయింట్ వచ్చేసి సీను అన్న యాక్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు భయ్యా. యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఒక చోట మాత్రం తన యాక్టింగ్ పీక్స్లో ఉంటుంది. అండ్ సినిమాలో ప్లస్ పాయింట్ సాంగ్స్ వచ్చేసి రాజు యాదవ్ సాంగ్ ఒకటి, అండ్ సినిమా ఎండింగ్లో ఒక సాంగ్ ఉంటుంది, సాడ్ సాంగ్. ఈ రెండు సాంగ్స్ మాత్రం సినిమాకి హైలైట్గా చెప్పుకోవచ్చు. అండ్ యాక్టింగ్ పరంగా సీను అని అయితే ఇచ్చి పడేశారు. బట్ ఈ స్టోరీ ఈ సినిమాలో ఉన్న లవ్ ట్రాక్ మాత్రం పరమ పాత రొటీన్ లవ్ ట్రాక్ లానే ఉంటుంది. సో అందుకు అంతగా అనిపించదు. సో ఇది ట్రూ స్టోరీ బేస్డ్ కాబట్టి మనము ఎండింగ్ని మార్చలేము. సో మేబీ వాళ్ళు అలా అనుకో ఉండొచ్చు. అండ్ సినిమా మాత్రం పర్లేదు, చూడొచ్చు. అంటే మరీ అంత హైప్ లేకుండా పర్లేదు, బిలో. సో వన్స్ ఒకసారి చూడొచ్చు, బట్ మరీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టినంత అయితే సినిమాలో లేదు. కొంచెం స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ చేసింటే మాత్రం బాగుండేది అని నా ఒపీనియన్. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మూవీ చూసి మీకు తెలుస్తుంది. ఓకే.